నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ విద్యుత్ ఛార్జీల పైన చేపట్టినటువంటి నిరసన కార్యక్రమాలు రాష్ట్రంలో రాష్ట్రం మొత్తం అంతా కూడా భయంకరంగా సక్సెస్ అవడం వల్ల తెలుగుదేశం వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలియక జగనే దీనికి కారణం అని చెప్పి ఈరోజు చెప్తాడం జరుగుతుంది. మరి జగనే కారణమైతే జగన్ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, మా బియ్యం బండ్లు అయితేనేమి, సంక్షేమ పథకాలు అయితేనేమి, వాలంటీర్లు వ్యవస్థ ఇవన్నీ కూడా రద్దు చేసినారు. మళ్ళీ మీరు మీరు అదేవిధంగా ఈరోజు మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలను కూడా రద్దు చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈరోజు అనేకమైనటువంటి భవన కార్మికులైతేనేమి, అనేకమైనటువంటి వివిధ కార్మికులైతే కూడా ఈరోజు పనులు లేక అవ అతలాకుతలమై రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. వ్యాపారాలు కూడా అన్నీ కూడా నిలబెట్టుకునే పరిస్థితులకు వచ్చింది. ఇవన్నీ ఆలోచన చేయండి మీరు. అదే మరి ఇంతకుముందు మీ ఎన్నికల హామీలో అనంతపురం జిల్లాలో మీటింగ్లు పెట్టి చెప్పడం జరిగింది. ఏం చెప్పినారు? పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించి ఇస్తాం మీకు అని చెప్పి చెప్పినారు. మరి అదే విధంగా మీరు ఈరోజు తగ్గించు కదా. మరి పెంచిన పథకాలు అయితే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు అయితే తగ్గించినారు, పెంచిన విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గించి ప్రజలకు అందజేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాదు సూపర్ సిక్స్లు కూడా మీరు అమలు చేయకపోతే మా వైఎస్ఆర్ పార్టీ అనంతపురం జిల్లా వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీలు బందులు అన్నీ చేస్తూనే ఉంటాం. మీ సూపర్ సిక్స్ హామీలు నిలబెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.